ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం Hazara rama devalayam. ఈ ఆలయం గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడు. ఈ ఆలయం Hazara rama devalayam. ఈ ఆలయం హంపీలో ఉంది. ఈ ఆలయాన్ని 15వ శతాబ్దంలో విజయనగర రాజు కృష్ణదేవరాయలు నిర్మించారు. ఇది రాజకుటుంబానికి ప్రైవేట్ ఆలయంగా ఉండేది. ఈ ఆలయం గోడలపై రామాయణం గురించి సంబంధించిన శిల్పాలను చెక్కారు. రాముడు జన్మించిన దగ్గర నుండి రావణాసురుని చంపిన వరకు, అలాగే అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషేకం జరిగే వరకు ఈ ఆలయం గోడలపై పూర్తిగా డీటెయిలింగ్గా వివరిస్తూ శిల్పాలను చెక్కారు. ఈ ఆలయం మాత్రమే కాదు, మన భారతదేశంలో చాలా ఆలయాలు ఉన్నాయి. ప్రతి ఆలయం గురించి చాలా డీటెయిల్గా వివరిస్తా. నేను చేసే ప్రతి వీడియో మీరు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీరు చూడగలరు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ నాకు మరో వీడియో చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. అలాగే వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయి. నాకు మన హిందువులు తప్ప ఇంకెవరు సపోర్ట్ చేస్తారో చెప్పండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.